ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కలిసి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి వేడుకల్లో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. బెంగళూరు విమానాశ్రయానికి చేరుకున్న ఆయన అక్కడి నుంచి puttaparthi చేరుకున్నారు. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి వేడుకలకు విచ్చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి శ్రీ సత్యసాయి జిల్లా puttaparthi విమానాశ్రయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కలిసి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్వాగతం పలికారు. puttaparthi లోని ప్రశాంతి నిలయం సాయి కుల్వంత్ హాల్లో భగవాన్ శ్రీ సత్యసాయి మహాసమాధిని ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దర్శించుకున్నారు. బాబా జీవితం ఖండాలు, సంస్కృతులు, విశ్వాసాలు, వయసుతో సంబంధం లేకుండా లక్షలాది మందికి ప్రేరణగా నిలుస్తోంది. మానవ సేవే మాధవ సేవ అని నమ్మేదాన్నే సత్యసాయిబాబా బోధించారు, ఆచరించారు, ఫలితం చూపించారు. ప్రేమ, సేవ, ప్రశాంతత, పరిష్కారానికి సత్యసాయిబాబా ప్రతిరూపం. Love all, serve all, help ever, hurt never అనేది శ్రీ సత్యసాయి మనకు చూపిన దారి అని అన్నారు.